నకిలీకి కాదేది అనర్హం అన్నట్టు తయారైంది వ్యవస్థ. నిత్యావసర సరుకుల నుంచి మొదలు వైద్యం వరకు నకిలీలే రాజ్యమేలుతున్నాయి. కొంతకాలంగా తెలంగాణలో గల్లీకో పది మంది శంకర్దాదా ఎంబీబీఎస్లు పుట్టుకొస్తున్నారు. వృత్తిపరంగా వైద్యులు కాకపోయినా దొంగ సర్టిఫికెట్లతో మెడలో స్టెథెస్కోప్ తగిలించేసి వైద్యం చేసేస్తున్నారు. రోగి అదృష్టం బాగుంటే బతికి బట్టకడుతున్నాడు, లేదంటే ప్రాణాలు కోల్పోతున్నాడు. ప్రభుత్వం ఎంత కట్టడి చేసినా ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ నకిలీ వైద్యుల బెడద ఎక్కువైపోయింది. ఏడాదిలో మూడు వందలకు పైగా నకిలీ వైద్యులపై కేసు నమోదు చేసింది టీజీఎంసీ. క్వాకరీ ఫ్రీ స్టేట్గా మలచడమే ధ్యేయంగా ముందుకు వెళ్తామంటోంది టీజీఎంసీ. ఈజీగా డబ్బు సంపాదించడం కోసం ఎలాంటి విద్యార్హతలు లేకుండా ఎంబీబీఎస్ చదవకుండా ఎంబీబీఎస్ అని బోర్డులు పెట్టి ప్రజలను మోసం చేస్తున్నారు. ఇష్టానుసారం యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇచ్చి ప్రజల ప్రాణాలపైకి తెస్తున్నారు. ఇలాంటి వారిని గుర్తించి కటకటాల వెనక్కి పంపుతోంది టీజీఎంసీ. నిర్విరామంగా తనిఖీలు చేపట్టి నకిలీల గుట్టురట్టు చేస్తోంది. నకిలీ వైద్యుల పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు టీజీఎంసీ చైర్మన్ డాక్టర్ మహేష్.
ప్రజల నుంచి కంప్లైంట్స్ రావడము, మాకు కొన్ని మెయిల్స్ రావడము, అట్లా తనిఖీలు జరుగుతుంటే చూస్తుంది ఏంటంటే అన్నీ it's all rubbish. అసలు మొన్న నిజామాబాద్ నుంచి వస్తుంటే tenth grade person, okay, hospital establishment లెక్క నాలుగు బెడ్లు వేసి చిన్నపిల్లలు లేదు, ముసలి వాళ్ళని లేదు, ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్, అలోపతి ట్రీట్మెంట్. ఎన్ఎస్ఐడ్స్ అంటే pain killers, antibiotics, just oral కూడా కాదు, ట్యాబ్లెట్స్ కూడా కాదు, ఇంజెక్షన్స్. మోనోసెఫ్ నుంచి లైన్జిలోడ్ వరకు ప్రతి ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. సో ఇది ఎంత హానికరం అంటే ప్రజలకి. రేపటినాడు ఏఎంఆర్ అని మనము చూస్తూ ఉన్నారు మీరు. ఏఎంఆర్ అంటే యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్. మీరు ఒక యాంటీబయాటిక్ని డెవలప్ చేయాలంటే రీసెర్చ్ చేస్తే ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఒక యాంటీబయాటిక్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ రెసిస్టెన్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. ఇప్పుడు గ్రామాలలో ఈ క్వాక్స్, నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో, నేను మళ్ళీ చెప్తున్నాను, ఆర్ఎంపీ పిఎంపీలు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిస్నామర్స్, అవి అసలు ఆ వర్డ్స్ కూడా యూజ్ చేయొద్దు. వాళ్ళు ఎవరైతే అల్లోపతి వైద్యం చేస్తున్నారో, షెడ్యూల్స్ మెడిసిన్ రాస్తున్నారో వాళ్ళందరూ నకిలీ వైద్యులే, ప్రజలందరికీ తెలుసు.
గ్రామీణ ప్రాంతాల్లో డాక్టర్లమని చెప్పుకుంటున్న ఆర్ఎంపీ, పీఎంపీలు చేసే వైద్యం వల్ల కొన్నేళ్లలో అనేక దారుణాలు చోటు చేసుకున్నాయని చెప్తున్నారు వైద్య నిపుణులు. ఆర్ఎంపీ వైద్యుడి వద్ద చాలా పెద్ద పెద్ద వ్యాధులకు వినియోగించే మందులు కుప్పలు తెప్పలుగా ఉంటున్నాయని, చాలా క్రిటికల్ సమయాల్లో మాత్రమే వాడే మందులను ఆర్ఎంపీలు విచ్చలవిడిగా వాడేస్తున్నారని చెప్తున్నారు. ప్రధానంగా మహిళలకు అబార్షన్లు ఇష్టానుసారం చేస్తున్నారని, ఇది వాళ్ల ప్రాణాలకే ప్రమాదమని అంటున్నారు. తాజాగా నిజామాబాద్లో పిల్లల వైద్యుడిగా చెప్పుకున్న ఓ నకిలీ డాక్టర్ ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇంజెక్షన్ల రూపంలో చిన్న పిల్లలకి ఎక్కించి ప్రాణాలపైకి తీసుకొచ్చాడు.
కమిటీ దీనికి సంబంధించి ఏంటంటే తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ ఈ క్వాకరీని కంప్లీట్గా తెలంగాణలో క్వాక్ ఫ్రీ తెలంగాణ చేయాలి, ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలంటే క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ ద్వారా మాత్రం వైద్యం అందించాలని చెప్పేసి, సో దీని ద్వారా మేము anti quackery committees, anti quackery legal committees Telangana రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా పది ఉమ్మడి జిల్లాల లోపల మనం యాంటీ క్వాకరీ కమిటీస్ ఫామ్ చేసుకున్నాం. So February two thousand twenty ఫోర్లో ఈ క్వాకరీ కమిటీస్ ఫామ్ అయిన తర్వాత అన్ని జిల్లాల లోపల మనం రైడ్ చేశాం. సో రైడ్ చేసిందంటే దాంట్లో మనం విస్తుపోయే నిజాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో వాళ్ళు క్వాక్స్ అనే వాళ్ళు ఇష్టమైనటువంటి యాంటీబయాటిక్స్ రాయడము, ఐవీ యాంటీబయాటిక్స్, అది second and third generation of cephalosporins. తర్వాత రీసెంట్గా మేము మియాపూర్లో ఒక రైడ్ చేస్తే అతను లినిజులిన్ అంటే ఏంటంటే హయ్యర్ ఎండ్ ఆఫ్ యాంటీబయాటిక్స్, అంటే methicillin resistance, methicillin resistance, streptococci లాంటి ఇన్ఫెక్షన్స్ అన్ని యాంటీబయాటిక్స్ పనిచేయకుండా లాస్ట్ స్టేజ్లో వాడేటువంటి యాంటీబయాటిక్ సెఫలోస్పోరిన్స్, మోనోసెఫ్ లాంటి ఇంజెక్షన్స్ క్వాక్స్ దొరుకుతున్నాయి. సో అట్లాంటివి డైరెక్ట్ వాళ్ళు ఇంజెక్ట్ చేస్తూ ఉన్నారు.
నకిలీ వైద్యులు చేస్తున్న తెలిసి తెలియని వైద్యం రోగిని మరింత అనారోగ్యానికి గురిచేస్తోంది. స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ లాంటి ఎన్నో రకాల మందులు దుర్వినియోగమవుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో నకిలీ డాక్టర్ల వైద్యంతో చాలా మందికి వ్యాధి ముదిరి కడుపులో అల్సర్లు, కిడ్నీ ఫెయిల్యూర్స్ తో ప్రాణాలు కోల్పోతున్నారు. యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా వైద్య రంగంలోని అందరినీ కలిచివేస్తున్న పెద్ద సమస్య. దానికి ముఖ్య కారణం వీటిని రాసే నకిలీ వైద్యులు, వాటిని ఇచ్చే మెడికల్ షాపులు. వీటిపై సంవత్సర కాలంగా పోరాటం చేస్తోంది టీజీఎంసీ. నకిలీ వైద్యుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజల్లో అవగాహన కల్పిస్తోంది. అయినా నకిలీ వైద్యుల నిర్మూలన అంత ఈజీగా సాధ్యం కావడం లేదని చెప్తున్నారు వైద్యులు.
నకిలీకి కాదేది అనర్హం అన్నట్టు తయారైంది వ్యవస్థ. నిత్యావసర సరుకుల నుంచి మొదలు వైద్యం వరకు నకిలీలే రాజ్యమేలుతున్నాయి. కొంతకాలంగా తెలంగాణలో గల్లీకో పది మంది శంకర్దాదా ఎంబీబీఎస్లు పుట్టుకొస్తున్నారు. వృత్తిపరంగా వైద్యులు కాకపోయినా దొంగ సర్టిఫికెట్లతో మెడలో స్టెథోస్కోప్ తగిలించేసి వైద్యం చేసేస్తున్నారు. రోగి అదృష్టం బాగుంటే బతికి బట్ట కడుతున్నాడు, లేదంటే ప్రాణాలు కోల్పోతున్నాడు. ప్రభుత్వం ఎంత కట్టడి చేసినా ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ నకిలీ వైద్యుల బెడద ఎక్కువైపోయింది. ఏడాదిలో మూడు వందలకు పైగా నకిలీ వైద్యులపై కేసు నమోదు చేసింది టీజీఎంసీ. క్వాకరీ ఫ్రీ స్టేట్ గా మలచడమే ధ్యేయంగా ముందుకు వెళ్తామంటోంది టీజీఎంసీ. ఈజీగా డబ్బు సంపాదించడం కోసం ఎలాంటి విద్యా అర్హతలు లేకుండా ఎంబీబీఎస్ చదవకుండా ఎంబీబీఎస్ అని బోర్డులు పెట్టి ప్రజలను మోసం చేస్తున్నారు. ఇష్టానుసారం యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇచ్చి ప్రజల ప్రాణాలపైకి తెస్తున్నారు. ఇలాంటి వారిని గుర్తించి కటకటాల వెనక్కి పంపుతోంది టీజీఎంసీ. నిర్విరామంగా తనిఖీలు చేపట్టి నకిలీల గుట్టురట్టు చేస్తోంది. నకిలీ వైద్యుల పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు టీజీఎంసీ చైర్మన్ డాక్టర్ మహేష్. గ్రామీణ ప్రాంతాల్లో డాక్టర్లమని చెప్పుకుంటున్న ఆర్ఎంపీ, పీఎంపీలు చేసే వైద్యం వల్ల కొన్నేళ్లలో అనేక దారుణాలు చోటు చేసుకుంటున్నాయని చెప్తున్నారు వైద్య నిపుణులు. ఆర్ఎంపీ వైద్యుడి వద్ద చాలా పెద్ద పెద్ద వ్యాధులకు ఉపయోగించే మందులు కుప్పలు తెప్పలుగా ఉంటున్నాయని, చాలా క్రిటికల్ సమయాల్లో మాత్రమే వాడే మందులను ఆర్ఎంపీలు విచ్చలవిడిగా వాడేస్తున్నారని చెప్తున్నారు. ప్రధానంగా మహిళలకు అబార్షన్లు ఇష్టానుసారం చేస్తున్నారని, ఇది వాళ్ళ ప్రాణాలకే ప్రమాదమని అంటున్నారు. తాజాగా నిజామాబాద్లో పిల్లల వైద్యుడిగా చెప్పుకున్న ఓ నకిలీ డాక్టర్ ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇంజెక్షన్ల రూపంలో చిన్నపిల్లలకి ఎక్కించి ప్రాణాలపైకి తీసుకొచ్చాడు. నకిలీ వైద్యులు చేస్తున్న తెలిసి తెలియని వైద్యం రోగిని మరింత అనారోగ్యానికి గురిచేస్తోంది. స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ లాంటి ఎన్నో రకాల మందులు దుర్వినియోగమవుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో నకిలీ డాక్టర్ల వైద్యంతో చాలా మంది వ్యాధి ముదిరి కడుపులో అల్సర్లు, కిడ్నీ ఫెయిల్యూర్స్తో ప్రాణాలు కోల్పోతున్నారు. యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా వైద్య రంగంలోని అందరినీ కలిచివేస్తున్న పెద్ద సమస్య. దానికి ముఖ్య కారణం వీటిని రాసే నకిలీ వైద్యులు, వాటినిచ్చే మెడికల్ షాపులు. వీటిపై సంవత్సర కాలంగా పోరాటం చేస్తోంది టీజీఎంసీ. నకిలీ వైద్యుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజల్లో అవగాహన కల్పిస్తోంది. అయినా నకిలీ వైద్యుల నిర్మూలన అంత ఈజీగా సాధ్యం కావడం లేదని చెప్తున్నారు వైద్యులు.
ఎంపీలు క్వాక్స్ అని చెప్పేసి వాళ్ళు చాలా ఎక్కువైపోతున్నారు. అట్లాగే అర్హత లేకుండా, అంటే ఇప్పుడు క్వాక్ రాశారనుకోండి, అంటే అర్హత లేకుండా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినాడో సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయినాడో ఏదో ఒక మందులు చిట్టి రాస్తాడు. ఆ మందులు ఇచ్చే ఫార్మసీ వాళ్ళని ఏమనాలి? ఫార్మసీ వాళ్ళు ఇవ్వకూడదు. యాక్చువల్లీ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉన్నప్పుడు మాత్రమే ఫార్మసీ వాళ్ళు ఇవ్వాలి. అట్లా మందులు ఇచ్చే ఫార్మసీ వాళ్ళు నకిలీ ఫార్మసీ వాళ్ళే. అట్లాగే వెళ్ళి ఓవర్ the counter, ఇప్పుడు కడుపు నొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది అనగానే పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ ఇచ్చే ఫార్మసీ వాళ్ళు నకిలీ ఫార్మసీలే. దానివల్లనే ఇప్పుడు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది ఇంత పెరుగుతుంది. సేమ్ అట్లనే ఎవరో ఒకరు అర్హత లేని వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్ రాస్తే వాళ్ళు ఇన్వెస్టిగేషన్స్ ఎందుకు చేయాలి? అట్లనే lab lab centers, diagnostic centers. ఇప్పుడు ఒక ఆర్ఎంపీ అంటే టెన్త్ ఇంటర్ చదివిన ఎంఆర్ఐ రాస్తే కూడా స్కాన్ సెంటర్స్ చేస్తున్నారు. సో వాళ్ళు అట్లాంటి కనీసం అంటే ఒక పదివేల రూపాయలు ఖర్చు అయ్యే ఎంఆర్ఐ స్కాన్ చేయించ చేయాలి అన్నప్పుడు రాసిన డాక్టర్కి అర్హత ఉందా లేదా అని ఆలోచించరా? సిటీ స్కాన్లో రేడియేషన్ రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. రేడియేషన్ ఎక్కువ అవుతే వాళ్ళకి క్యాన్సర్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అట్లాంటి సిటీ స్కాన్ ఒక అర్హత లేని వాళ్ళు రాసినప్పుడు చేసే స్కాన్ సెంటర్స్ ఆలోచించొద్దా, ఎవరు రాశారని, రెఫర్డ్ బై ఏ డాక్టర్ అనేది చూసుకోవాలి కదా. సో అట్లా అర్హత లేని వాళ్ళు మందులు రాయడము, మందుల వాళ్ళు ఇవ్వడము, టెస్ట్ల వాళ్ళు చేయించడము, అన్ని రకాలుగా నకిలీలు అనేది చాలా ఎక్కువైపోతుంది.